ఇది టూ రూపీస్ చేంజ్ పడుతుంది ఓకే ఫైవ్ రూపీస్ కి సేల్ చేయొచ్చు ఫైవ్ రూపీస్ నుంచి ఎయిటీన్ రూపీస్ వరకు లాస్ట్ ఇది హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఇది హండ్రెడ్ ఓకే ఇది హండ్రెడ్ వన్ ట్వంటీ వన్ థర్టీ ఇందులో కూడా వన్ సిక్స్టీ ఫైవ్ ఈ రేంజ్ లో కూడా ఉన్నాయి ఇంత కావాలంటే తీసుకోపోవచ్చు చైన్ లోకెట్ ఉన్నాయి ఓకే చైన్ లో కావాలంటే త్రీ రూపీస్ చైన్ లోకెట్ లో కావాలంటే టెన్ రూపీస్ వన్ రూపీస్ వరకు స్టార్ట్ అయ్యి లాస్ట్ ఫైవ్ ఫైవ్ రూపీస్ వరకు ఉంటే షీట్ షీట్ అయితే తీసు ఓకే ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ ప్యాకెట్ అయితే వస్తుంది నైన్టీ సిక్స్ డజన్ వన్ ఎయిటీ డజన్ లాస్ట్ సో వెల్కమ్ బ్యాక్ సో ఈ రోజు మనవియస్ అందరికి మళ్ళా గాయత్రి ఫ్యాన్సీ స్టోర్ అండ్ అలాగే హైన్ అండ్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి సో చాలా మంది కస్టమర్స్ నేను రెండు కలిపి ఉంటాయండి మీకు ఫ్యాన్సీ స్టోర్ బ్యాంగిల్స్ వన్ టైం షాపింగ్ లో ఈ రెండు కలిపి కూడా పూర్తి చేసేసుకోవచ్చు కానీ చాలా మంది కస్టమర్స్ పాపం తెలియక ఫ్యాన్సీ స్టోర్ కొనుక్కొని వచ్చి అండ్ బ్యాంగిల్స్ తీసుకుంటున్నారు బ్యాంగిల్స్ పర్చేస్ వచ్చి ఫ్యాన్సీ స్టోర్ కి వస్తున్నారు సో మీకు ఇక్కడికి వచ్చారంటే టైం సేవ్ మనీ సేవ్ రెండు అయిపోతాయండి ఎందుకంటే ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన షాపింగ్ తో పాటు బ్యాంగిల్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అన్న వెరైటీస్ స్టాక్ అయితే ఫుల్ అప్డేటెడ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారండి సో ఎందుకంటే మనకి సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా అలాగే కొత్త కొత్త రకాలు వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ మనకి కాస్మెటిక్స్ అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి జ్యువెలరీ ఉంటుంది వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి అండ్ అలాగే బ్యాంగిల్స్లో కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయి ఈ రెండు కలిపి మీరు ఫైవ్ థౌజండ్ బిల్లింగ్ చేసుకుంటామా అంటే అలా కూడా చేసుకోవచ్చండి అడ్రస్ అయితే ఫస్ట్ మెన్షన్ చేసేసినాను మనకి అడ్రస్ వచ్చేసరికి ఉస్మానియా హాస్పిటల్ ఉంటుంది కదా ఉస్మానియా హాస్పిటల్ నుంచి మీరు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత గోల్ మసీద్ ఉంటుంది గోల్ మసీద్కి ఆపోజిట్లో సత్యనారాయణ స్వీట్ షాప్ పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి లొకేట్ అయి ఉంటుంది కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేసిస్తాను సో ఇక్కడ కంప్లీట్లీ మనం ఏమైతే ప్రైజెస్ చెప్తున్నామో అవే ప్రైజెస్ ఉంటాయి షాప్కి వచ్చిన తర్వాత ఆ ప్రైజెస్ ఇస్తారా లేదా ఆ వెరైటీస్ ఉంటాయా లేదా అని అడుగుతున్నారు పక్కా హండ్రెడ్ పర్సెంట్ అవే ఉంటాయండి ఈరోజు మనతో పాటు లొకేషన్లో ఉన్నారు అండ్ అలాగే బ్యాంగిల్స్ మనకి భవానీ సింగ్ భవానీ సింగ్ అంటే అన్న పేరు ఇంతవరకు తెలీదు సో అన్న వాళ్ళు కూడా ఉన్నారు సో ఫ్యాన్సీ స్టోర్ అయితే ఈ అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు బ్యాంగిల్స్ అయితే అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి సో ఫ్యాన్సీ స్టోర్ చూపించాను కదండి మీకు ఎక్కడి వరకు ఉంటుందని సో నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి బ్యాంగిల్స్ కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది అనమాట అన్న ఉన్నారు కదా సో అన్ని వెరైటీస్ రేట్లు ఎట్లా వస్తాయి సైజెస్ కలిపి అన్నీ వస్తాయా లేకపోతే ఏంటి అన్నీ కూడా అన్న అయితే చూపిస్తాడు ఓకే అన్న సో బ్యాంగిల్స్ లో వెరైటీస్ చూపిస్తారా బిగ్ గ్లాస్ బ్యాంగిల్స్ మట్టి బ్యాంగిల్స్ అంటే కాంబో బాక్స్ ప్యాకింగ్ ఓకే ఇల్లో ఆల్ ఒక బాక్స్ దానిలో ఆల్ సైజ్ కలిపి వస్తాయి సింగల్ కలర్ వస్తాయి స్టోన్ బ్యాంగిల్స్ అండి స్టోన్ బ్యాంగిల్స్ డజన్ బ్యాంగిల్స్ ఇది 360 బాక్స్ 60 రూపాయస్ డజన్ పడతది అచ్చా ఓకే ఇల్లో కలర్స్ ఉన్నాయి ఒక 12 కలర్స్ ఉన్నాయి అన్నీ దొరుకుతది ఇవన్నీ కలర్స్ సైజెస్ ఆ yes ఫుల్ స్టాక్ ఉంది ఆ మెటల్ దానిలో మల్టీ కలర్స్ ఇల్లో అన్ని సైజ్ కలిపి వస్తాయి 66 రూపాయస్ పేస్ పడతది ఆల్ సైజ్ కలిపి వస్తాయి అచ్చా ఓకే ఇల్లో డిజైన్స్ ఉన్నాయి అట్లా మల్టీ కలర్ కాకుండా ఇట్లా కలర్ కలర్స్ సింగల్ సైజ్ వస్తే సైజ్ గా బాక్స్ వస్తాయి సిక్స్టీ

ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఎట్లా పడుతుంది ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయండి డిజైన్ సింగిల్ సైజ్ కలర్ వస్తుంది సైజ్ ఒక బాక్స్ మీకు అన్ని కలర్స్ వచ్చినాయంటే సింగల్ సైజ్ అట్లా మల్టీ కలర్ కూడా వస్తుంది ఇందులో కలిపి సైజ్ మల్టీ కలర్ వస్తుంది ఓకే ఇట్లా ఫోర్ బెంగల్స్ ఇది ఫుల్ మల్టీ స్టోన్ ఇట్లా హ్యాంగింగ్ బెంగల్స్ కూడా వస్తాయి హ్యాంగింగ్ బెంగల్స్ కూడా నా ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది సింగల్ సైజ్ ఇది 66 60 రూపీస్ 48 40 ఓకే ఇందులో కలర్స్ రోజ్ గోల్డ్ గోల్డ్ మెంది యాంటిక్ సిల్వర్ ఐదర్ కలర్ వస్తాయి ఓకే అన్న

డిజైన్స్ ఉన్నాయి వెల్వెట్ బ్యాంగల్స్ ట్వంటీ ఎయిట్ రూపీస్ వచ్చి అన్ని థర్టీ టూ రూపీస్ వచ్చి డిజైన్స్ మోడల్ ఇప్పుడు మేము కొంత ఇది ప్లేన్ బెంగల్స్ ఉన్నాయి రెండు ప్యాకింగ్ వస్తాయి

ఓకే ఇవన్నీ డిజైన్స్ అండి జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే మీకు దీంట్లో ఏ కలెక్షన్ కావాలన్నా షాప్ కి విజిట్ చేయొచ్చు లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు అనమాట బ్యాంగిల్స్ లో ఆల్ వెరైటీస్ ఉంటాయండి ఇక్కడ మీకు ఇవన్నీ ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు డిజైన్స్ చూపిస్తా అంటే ఇక్కడ వచ్చి తీసుకుంటారు లేకుంటే వాట్సాప్ అయినా వీడియో కాల్ చేసి చూడాలా ఇంకా కస్టమర్ అంటే ఓన్లీ అమ్మడి అనే వాళ్ళకి కాల్ చేయాలి రిటైల్ కస్టమర్ కాల్ చేయవద్దు ఎందుకు మేము రిటర్న్ ఇవర్ ఓన్లీ ఫోర్ హోల్సేల్ ఓకే మట్టి గోట్లు వస్తాయి డైలీ వేర్ కి మట్టి గోట్లు ఇది అంటే ఇష్టం వేసి సాదా వే ఇది ఇష్టం నిన్నులో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని సైజ్ దొరుకుతాయి నిన్న మోడల్స్ అన్ని మోడల్స్ చూపిస్తారు కొన్ని బాక్స్ ప్యాకింగ్ కూడా చూపిస్తాను ఇంకా కొత్త కూడా వస్తుంది ఓకే ఇలా చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు అన్ని సైజ్ దొరుకుతుంది ఇది ఇష్టం కొన్ని మొత్తం సైజెస్ తర్వాత ప్లాస్టిక్ గోట్లు ఇన్నో రెండు రూపాయల నుంచి పన్నెండు వరకు పడుతుంది జత ఆ జత ఇంట్లో అన్ని సైజ్ కలిపి వస్తుంది కలర్స్ వస్తుంది ఇట్లా మోడల్స్ ఉన్నాయి గోట్లు దానిలో ఓకే ఇవి అన్ని తక్కువ రేట్లు ఫస్ట్ షాప్ కొత్త కొత్త షాప్ పెడతారు ఇది ఐటమ్ ఐటమ్ ఉండాలా ఒక టెన్ రూపీస్ ఎంఎండానికి ట్వంటీ ఎంఎండానికి ఓకే మోడల్ దొరకలో ఇది కూడా ఫుల్ మోడల్ ఉన్నాయి ఇప్పుడు ఇది ట్రేస్ లో రెడీగా ఉన్నాయి కస్టమర్ కి ఓపెన్ గా చూపిస్తారు నీకు వాళ్ళకి ఏమేమి కలర్ నర్స్ నర్సరీ తీసుకోవాలా పిల్లల సైడ్ పెద్ద వాళ్ళ సైజు అన్ని జత రెండు రూపాయల నుంచి రెండు రూపాయల నుంచి పన్నెండు వరకు దొరుకుతుంది జత ఓకే బాక్స్ బాక్స్ తీసుకోవాలి ఇది గ్లాస్ బ్యాంగల్స్ టైప్ అని ప్లాస్టిక్ ఎట్లా జత వస్తాయి ఇది ఒక పది రూపాయలు పడతాయి ఇరవై రూపాయలు సేల్సాడండి డ్యామేజ్ కావు కావు పోరు తర్వాత గ్లాస్ బ్యాంగల్స్ కూడా దొరుకుతాయి ఇట్లా పడతాయండి ఇది మొత్తం థర్టీ రూపీస్ కోటర్ బ్యాంగల్స్ పదిహేను రూపాయలు జత పడుతుంది ఇది ఫైబర్ ఇష్టం ఇలా కూడా సైజెస్ దొరుకుతాయి ఇది జాత వచ్చి పదిహేను పడుతుంది పన్నెండు రూపాయలు పదమూడు నుంచి పన్నెండు రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ ఫోర్ ఈ ట్వంటీ రూపీస్ ఫోర్ నుంచి పెద్ద వరకు అన్ని ఇందులో తర్వాత డైలీ వరకు గోట్లు ఉన్ని అన్ని ఇది పన్నెండు రూపాయలు పడుతుంది ట్వంటీ రూపీస్ సేల్ చేయడానికి ఇందులో ఫోర్ బ్యాంగిల్స్ కూడా టూ బెంగల్స్ కూడా వస్తుంది ఇష్టం బెంగల్స్ కూడా ఇది బాక్స్ వచ్చి వన్ ఫార్టీ ఫోర్ వన్ ట్వంటీ వన్ థర్టీ టూ వన్ ఎయిటీ ఇట్లా స్టార్టింగ్ ంగ్ స్టార్టింగ్ ప్రైస్ బాక్స్ అంటే ఒక వన్ ట్వంటీ ఇచ్చి హండ్రెడ్ వన్ టెన్ ఓకే నార్మల్ క్వాలిటీ అట్లా మనకి టూ ట్వంటీ టూ సిక్స్టీ టూ ఫార్టీ వరకే ఉన్నాయి అంటే ఐటమ్ ప్రకారం రేట్ ఇష్టం నాకు వచ్చేదాని పైన రేట్ కూడా

అన్న వేరే వేరే రేట్ ఐటమ్ ప్రకారం రేట్ ఉన్నాయి టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయితే థర్టీ సిక్స్ పడుతుంది ఈ మంత్ ఎంత బాగుందో చూడండి చక్కగా వెల్వెట్ మీద వచ్చింది వెల్వేట్ పైన వచ్చింది థ్రెడ్ పైన వచ్చింది ఇలా కూడా డిజైన్స్ ఉన్నాయి బాగా డిజైన్స్

ఫార్టీ రూపీస్ పడుతుంది పల్స్ ఐటమ్ ఇది పల్స్ ఐటమ్ మల్టీ కలర్ అని అన్ని డ్రెస్ మీద మేసా అయిపోతుంది ఇట్లా వన్ గ్రామ్ టైప్ ఐటమ్ ఉన్నాయి తక్కువ రేటు సెవెంటీ ఫైవ్ సిక్స్టీ రూపీస్ పడుతుంది ఇట్లా టూ బెంగాల్స్ ఇవి బెంగాల్స్ బ్యాంగల్స్ మెట్ ఫినిషింగ్ దానిలో ఇవి ఇంకా బ్రాస్ లెట్ లేక ఉన్నాయ వన్ గ్రామ్ కూడా దానిలో చాలా బాగుంటాయండి మీకు రాజ్కోట ఐటమ్ కలర్ పోర్ ఒక పడితే ఇవి పడితే వన్ థర్టీ వన్ ట్వంటీ ఎట్లా ఇవి గ్లాస్ బింగిల్స్ ఉన్నాయి ఎయిట్ బింగల్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఫోర్ బింగల్స్ ఫిఫ్టీ రూపీస్ ఎయిట్ బెంగల్స్ అన్ని సైజ్ కలిపి కలర్స్ దొరుకుతాయి అన్ని కలర్స్ ఉన్నాయి ఇది ఓకే ఇంట్లో ఉన్న కలర్స్ ఇవి ఫోర్ బెంగల్స్ ఓన్లీ పదమూడు రూపాయలు పడతాయి నలభై రూపాయలు డజన్ పడుతుంది ఫోర్ డజన్ ప్యాకింగ్ వస్తుంది చిన్న ప్యాకింగ్ కావాలంటే చిన్న ప్యాక్ కూడా వస్తది టూ డజన్ టూ డజన్స్ ఇది ఫోర్ డజన్ ప్యాకింగ్ దారి దుకాణం లేకపోతే ఈ డజన్స్ వచ్చి ఫార్టీ రూపీస్ పడుతుంది ఇందులో ఇట్లా సెట్స్ కావాలంటే ఇది కూడా దొరుకుతుంది అంటే ఇది సీజన్ ప్రకారం ఐటమ్స్ సేల్ అవుతుంది ఇది అంటే అన్ని డెలివర్ గా సేల్ అయిపోతుంది ఇవి ఫోర్ బెంగల్స్ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడతాయి సిక్స్టీ రూపీస్ మనకి టూ లైన్ స్టోన్ వస్తుంది డబల్ లైన్ స్టోన్ ఉంది సింగిల్ లైన్ స్టోన్ అని ఇందులో వైట్ ఉంది రెంబో ఉంది టూ ఇన్ వన్ అంటే గోల్డ్ అండ్ వైట్ ఉంది మల్టీ ఉంది ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అన్న ట్వంటీ ఫైవ్ రూపీస్ పడతాయి ఒక సేల్ అయిపోతుంది ఇది వన్ సిక్స్టీ వన్ ఫిఫ్టీ బిడ్డల్స్ పడుతుంది మొత్తం ఇట్లా మల్టీకాల్ మల్టీ ఇది థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఇది అన్ని హండ్రెడ్ రూపీస్ సేల్ చేయడానికి ఐటమ్ ఇది

బెంగల్స్ ఇది ఫోర్ బెంగల్స్ సేల్ ఇది మొత్తం బెంగల్స్ ఫోర్ ఎయిటీ ఫోర్టీ రూపీస్ ఫోర్ బెంగల్స్ ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తాయి కానీ బండల్ బండల్ తీసుకోవాలి ఇవన్నీ డిజైన్స్ అండి మీకు తర్వాత వన్ గ్రామ్ గోల్డ్ బెంగల్స్ ఉన్నాయి ఇందులో ఫార్టీ రూపీస్ స్టార్ట్ అవుతాయి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకే ఐటమ్ దొరుకుతుంది ఇట్లా డిజైన్స్ కూడా చూడండి ఇంకా మంచి క్వాలిటీ ఇంకా తక్కువ క్వాలిటీ కూడా దొరుకుతుంది ఓకే లోకంకనాలో ఇది చూడొచ్చు ఇట్లా మీకు మొత్తం ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు ఎన్ని పీసెస్ కావాలి సైజ్ తీసుకోండి ఫార్టీ రూపీస్ నుంచి

కూడా దొరుకు వన్ గ్రామ్ గోల్డ్ దానిలో ఇట్లా హ్యాంగింగ్ వస్తుంది ఒక చిన్న బెస్ట్ వస్తది గోల్డ్ వైట్ ఇంకా ఇది ట్వంటీ రూపీస్ అంతేనా ట్వంటీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఎట్లా దొరుకుతుంది ఇది కొన్ని కాస్ట్లు ఉన్నాయి ట్వంటీ రూపీస్ బ్రష్ రెడీ నార్మల్ ఓకే అన్న సో ఇదండి కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంది నేను జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే చూపించాను ఇట్లాంటి మనకి బ్యాంగిల్స్ లో ఇట్లాంటివి పెద్ద సెక్షన్స్ ఇంకో సెక్షన్ ఉంది ఇదంతా ఉంది అండ్ మనకి అక్కడ ఇందాక తిరుగుతా చూపించాం కదా అది ఉంది ఫ్యాన్సీ స్టోర్ది ఇంకా మనకి అన్నీ కూడా కంప్లీట్లీ ఇక్కడ ఏంటంటే చాలా బిగ్గెస్ట్ హోల్సేల్ ఫ్యాన్సీ స్టోర్ అండ్ అలాగే బ్యాంగిల్స్ అన్నమాట ఈ రెండు కలిపి కూడా మీరు ఫైవ్ థౌజండ్ రూపీస్ అనేది బిల్లింగ్ చేసుకోవచ్చు ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ ట్రస్ట్ చేయడానికి ఆలోచిస్తుంటారు సో ఏంటంటే కొత్తగా మేము చేసుకుంటున్నాం కదా ఫైవ్ థౌసండ్ అంటే వీడియో కాల్ చూస్తారు కదా ఇక్కడ నేను ఊరు నుంచి వీడియో కాల్ చేశాను మినిమం ఐదు వేలు తీసుకున్నా ఇక్కడ వచ్చి నీకు ఎన్ని కావాలి ఎంత తీసుకుని అండ్ బట్ అన్ని అమెడాన్ వాళ్ళ కస్టమర్ కే ఇస్తారు రిటైల్ ఇవ్వరు మేము కూడా రిటర్న్ ఇవ్వరు ఓన్లీ అమెడాన్ వాళ్ళ కస్టమర్ కే ఇస్తారు అవును అండ్ ప్రైజెస్ కూడా ఏంటంటే అన్న ఏవైతే చెప్పారు ఇప్పుడు వన్ గ్రామ్ గోల్లో ఫార్టీ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ వరకు చెప్పారు అది రేంజ్ లో ఉంటుంది గాడ్స్లో అయితే మీకు స్టార్టింగ్ స్టోన్ బ్యాంగిల్స్ చెప్పారు కదండి నాలుగు గాజులు పదమూడు రూపాయల నుంచి నాలుగు గాజులు అరవై రూపాయల వరకు చెప్పారు అంటే రేంజ్ అనేది చెప్పేస్తున్నాము అదే రేంజ్ లో ఉంటాయి మీరు సెలెక్షన్ చేసుకునే దాన్ని బట్టి సో పక్కాగా మీకు ఏవైతే మెన్షన్ చేసినా మామే ప్రైజెస్ ఉంటాయి ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ రాలేమో అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు ఓకే సో ఈ వీడియో మాత్రం మీతో పాటు ఎవరైనా మీ రిలేటివ్స్లో అందరు బిజినెస్ చేసే వాళ్ళకు ఉంటే కూడా అందరికీ షేర్ చేయండి ఎట్ ఏ టైం మళ్ళీ చెప్తాను ఫ్యాన్సీ స్టోర్ తో పాటు బ్యాంగిల్స్ బ్యాంగిల్స్తో పాటు ఫ్యాన్సీ స్టోర్ ఇవన్నీ కలిపి కూడా మీరు ఒకటే చోట పర్చేస్ చేసేసుకోవచ్చు ఓకే భయ్య సో కొత్త రకాల ఏం తీసుకొచ్చేసారు అన్ని ఐటమ్ కొత్తగా ఉన్నాయి మీరు చూడండి ఫస్ట్ కాస్మెటిక్ లో చూపిస్తాము ఓకే ఇది ఐటమ్ నెయిల్ పాలిష్ రిమూవర్ నెయిల్ పాలిష్ రిమూవర్ 10 రూపీస్ పడుతుంది ముల్తాని మిట్టి ఐబ్రో పెన్సిల్ 2 రూపీస్ పడుతుంది అయ్యో ఇన్న హైటెక్స్ హైటెక్స్ లో అల్లి ఐటమ్ ఉన్నాయి ఓకే 11 కలర్ 8 ఐటమ్ నెక్స్ట్ చూడండి ఇది హల్వి ఆర్మ్ ఉన్నాయి హండ్రెడ్ వన్ ట్వంటీ ఇది రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి ఇది వన్ రూపీస్ పడుతుంది ఇందులో కలర్ కావాలో కూడా ఉన్నాయి ఇది వన్ రూపీస్ లో టూ పీస్ వస్తది ఫిఫ్టీస్ వన్ రూపీస్ కి వన్ పీస్ ఇట్లా సైజెస్ బట్టి ఉన్నాయి

ఇది పార్సెల్ అండి ఇది చూడండి ఇట్లాంటి మీరు చూసి ఇట్లాంటి మీకు పార్సెల్ పంపిస్తా ఓకే నెక్స్ట్ చూడండి ఇది రంగోలీ ఉన్నాయి కరాచీ ఉన్నాయి ఓకే ఎంత పడతాయి అన్నవి ఇది 7 రూపాయస్ పడుతుంది ఓకే 20 రూపాయస్ సేల్ చేయలే 5 రూపాయస్ పడుతుంది 10 రూపాయస్ కి సేల్ చేయొచ్చు 5 రూపాయస్ నుంచి ఉన్నాయండి 5 టు 10 అట్లా అన్నమాట ఇదన్నీ స్ప్రే ఉన్నాయి కాస్మెటిక్ అన్ని ఫిక్స్ రేట్ లేదు అన్ని అక్కతక్కు కూడా అయితే ఓకే డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి దాన్ని గుండెలు ప్యాకెట్ ఉన్నాయి నెక్స్ట్ చూడండి స్టిక్కర్ల వెరైటీ ఇందులో వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి స్టిక్కర్లో వన్ రూపీస్ వన్ రూపీస్ ఉన్నాయి ఈ సైడ్ రూపీస్ ఉన్నాయి రూపీస్ కి ఇది రూపీస్ పడుతుంది ఓకే రూపీస్ కి సేల్ చేయొచ్చు మాత్రం అన్ని రూపీస్ ఉన్నాయి ఇవన్నీ రూపీస్ ఉన్నాయి కంప్లీట్ గా రూపీస్ సేల్ చేసే వెరైటీస్ అండ్ అలాగే పౌడర్ పఫ్స్ ఉంటాయి ఇక్కడ నెక్స్ట్ కాస్మెటిక్ ఐటమ్ మొత్తం ఉన్నాయి జనరల్ ఐటమ్ ఏ టు జెడ్ ఉన్నాయి ఓకే ఈ కూడా కాస్మెటిక్స్ ఏ ఇది కాస్మెటిక్ ఉన్నాయి లిపిస్టిక్ స్టిక్ కాటికా ఉన్నాయి ఇదంతా మనకి చూడొచ్చు ఇది 155 రూపాయస్ 150 రూపాయస్ ఉన్నాయి

55 నుంచి <in> 140 ఇన్ని <achieve> 55 రూపాయస్ 55 రూపాయస్ ఓకే okay. 80 రూపాయస్ 100 120 లాస్ట్ ఉన్నాయి ఇది చూడండి ఇదైతే 120 రూపాయస్ ఇందులో కలర్ వస్తాదా డిజైన్ వస్తాదా ఎంత కావాలి ఎంత తీసుకుపోవచ్చో ఓకే 1 గ్రామ్ Gold లో ఉన్నాయి ఓకే ఓకే ఇది 1 ఇయర్ గ్యారెంటీ అలా కలర్ పోతే మాకు రిటర్న్ తీసుకుపోవచ్చో మీకు వేరే చేంజ్ చేసి ఇస్తాం 30 రూపాయస్ 40 రూపాయస్ 50 60 65 రూపాయస్ వరకు లాస్ట్ ఉన్నాయి 65 వరకు లాస్ట్ ఇన్ని పిల్లలు ఇట్లాంటి చార్ ఐటమ్స్ 30 రూపాయస్ తక్కువ రేట్

వన్ లో కూడా ఉన్నాయి ఇంత కావాలంటే తీసుకోపోవచ్చు చూడండి రబ్బర్ బ్యాండ్ ఇక్కడ కూడా ఇది సెవెన్ రూపీస్ ఇది ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ త్రీ రూపీస్ త్రీ రూపీస్ పడుతుంది ఇది ఫోర్ రూపీస్ పడుతుంది ఇది మొత్తం రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి ఫైవ్ లో సిక్స్ పీస్ వస్తుంది ఇది ఫైవ్ రూపీస్ లో డజన్ వస్తుంది ఇందులో కూడా కలర్ అండ్ డిజైన్ వస్తుంది మొత్తం మీరే ఉన్నాయి రబ్బర్ బ్యాండ్ ఇది డిస్కో రబ్బర్ బ్యాండ్ ఇది సెక్షన్ రబ్బర్ బ్యాండ్ ఇది మొత్తం ప్లెన్ ఓకే సో నెక్స్ట్ ఇంకో సెక్షన్ ఉంది ఇక్కడ ఇక్కడ ఏంటంటే మనకి చైన్స్ ఇయరింగ్స్ రింగ్స్ ఇవన్నీ ఉంటాయి ఈ సెక్షన్ లో చూసేద్దాము నెక్స్ట్ ఇది చూడండి అన్ని నల్ల పూసలు ఉన్నాయి ఫార్టీ ఫైవ్ ఇంచు ఎయిటీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో లాంగ్ లెంత్ లాంగ్ లెంత్ ఓకే నెక్స్ట్ ఈ సైడ్ చూడండి అది అన్ని చైన్ లోకెట్ ఉన్నాయి ఓకే చైన్ లో కావాలంటే త్రీ రూపీస్ చైన్ లోకెట్ లో కావాలంటే టెన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో కూడా లాకెట్ కావాలంటే మనకి టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి లాకెట్ వద్దు అనుకుంటే త్రీ రూపీస్ నుంచి మనకి టెన్ ఫిఫ్టీన్ రూపీస్ వరకు కూడా ఉంటాయి ఇందులో మీకు ఆల్ డిఫరెంట్ ఆఫ్ సైజెస్ ఉంటాయి రోజ్ గోల్డ్ గోల్డ్ సిల్వర్ అని ఇందులో లాంగ్ లెంగ్ తో షార్ట్ అన్ని రకాలైతే ఉంటాయి నెక్స్ట్ ఇక్కడ చూడండి ఇది ఇయర్ రింగ్స్ ఉన్నాయి ఇందులో కూడా వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి స్టెట్స్ అండి దిద్దులు ఇందులో కూడా హండ్రెడ్ రూపీస్ ఓకే హండ్రెడ్ డిజైన్స్ ప్లస్ ఉన్నాయి ఇందులో వన్ రూ ఫైవ్ స్టార్ట్ అయ్యే లాస్ట్ ఫైవ్ ఫైవ్ రూపీస్ వరకు ఉంటే షీట్ షీట్ అయితే తీసి ఇవన్నీ డిజైన్స్ అండి ఇందులో మీకు ఇంకా చాలా రకాలు ఉన్నాయి జస్ట్ మీకు డిస్ప్లే వరకు మాత్రమే కొన్ని చూపిస్తున్నాము అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇక్కడ

సిక్స్ రూపీస్ నుంచి లాస్ట్ థర్టీ రూపీస్ వరకు లాస్ట్ ఇందులో విత్ ఆకెట్స్ నెక్స్ట్ అన్ని చూడండి ఇది వేని ఉన్నాయి జడా ఉన్నాయి ఈ కమ్మలు చూపిస్తున్నాయి కదా పైన కూడా స్టాక్ ఉన్నాయి ఇందులో వేరే డిజైన్ కావాలో కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి గ్యారెంటీ ఐటమ్ ఉన్నాయి గ్యారంటీ ఇయర్ రింగ్స్ విత్ షార్ట్ నెక్లెస్ సిక్స్ మంత్ వరకు గ్యారంటీ ఉన్నాయి ఒకవేళ సేల్ కాకపోతే కూడా రిటర్న్ తీసుకురావాలి చేంజ్ చేసి ఇస్తా మీకు ఓన్లీ గ్యారెంటీ ఫోర్ ఎక్స్చేంజ్ ఉన్నాయి వేరే ఐటమ్ ఏం ఎక్స్చేంజ్ లేదు గ్యారంటీ వాటిలోనే ఎక్స్చేంజ్ అండి మీకు అన్ని తీసుకొచ్చేసి ఎక్స్చేంజ్ అంటే ఇక్కడ ఉండదు ఓన్లీ గ్యారెంటీ ఐటమ్ ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉంటుంది ఇందులో 270 స్టార్టింగ్ ఉన్నాయి 270 ఆ 1000 రూపాయస్ వరకు ఉన్నాయి నెక్స్ట్ చూడండి ఇది అన్ని చైన్ లాకెట్ గోల్డ్ తాడు ఉన్నాయి ఇదికు ఇది కూడా గ్యారెంటీ ఉన్నాయి గ్యారెంటీ ఆ 105 రూపాయస్ స్టార్టింగ్ చేంజ్ ఉంది ఇందులో ఫుల్ డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ డిటైల్స్ పెట్టనా 105 రూపాయలండి 105 డిజైన్స్ చాలా యూనిక్ డిజైన్స్ ఉన్నాయి ఇంకా కావాలంటే తీసుకోవచ్చు 1 1 2 2 3 3 పీసెస్ ఓకే ఇయన్నీ కూడా ఇట్లా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఇదన్నీ ఇక్కడ ఓన్లీ సింపుల్ ఉన్నాయి ఇందులో కూడా 100 ప్లస్ డిజైన్ ఉన్నాయి ఓకే బాయ్ ఇయన్నీ నల్ల పూసలు ఉన్నాయి ఇందులో 20 20 డిజైన్ ఉన్నాయి షార్ట్ లా లాంగ్ లా ఇదిగోండి ఇవన్నీ లాంగ్ గ్యారెంటీ వైవ్ ఇది కూడా గ్యారెంటీ ఉన్నాయి ఇక్కడ చూపిస్తున్న ఐటమ్ మొత్తం గ్యారెంటీ ఉన్నాయి ఎక్స్చేంజ్ అయితే ఒకవేళ సేల్ కాకపోతే కూడా ఎక్స్చేంజ్ అయితే నెక్స్ట్ ఇది చూడండి ఇయర్ రింగ్స్ ఉన్నాయి ఇయరింగ్స్ కూడా ఎక్స్చేంజ్ అయితే ఇందులో కూడా టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి శాంపుల్ పెట్టినా ఇక్కడ ఈ సైడ్ చూడండి ఇందులో థర్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి థర్టీ రూపీస్ థర్టీ నుంచి వన్ థర్టీ రూపీస్ వరకు లాస్ట్ ఎంత కావాలంటే తీసుకోవచ్చు ఇక్కడ మొత్తం శాంపుల్ ఉన్నాయి ఇక్కడ అన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి ఇవన్నీ డిజైన్ ఇది అన్ని డిజైన్ టూ హండ్రెడ్ ప్లస్ డిజైన్ ఉన్నాయి ఇందులో ఓకే ఇంకా తక్కువ రేట్ లో వేణి కూడా ఉన్నాయి ఇది థర్టీ రూపీస్ థర్టీ సిక్స్ ఫార్టీ టూ రూపీస్ ఇందులో ట్వంటీ డిజైన్లు అండ్ నెక్స్ట్ మనకి చెంపసరాలు చెంపసరాలు ఉన్నాయి ఇందులో కూడా థర్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఓకే హండ్రెడ్ ఎయిటీ రూపీస్ వన్ ట్వంటీ వన్ టెన్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఓకే అన్ని బ్రాస్లెట్ ఉన్నాయి బ్రాస్లెట్ చూడండి ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్ ఇంత కావాలంటే తీసుకోవచ్చు ఇది కూడా బ్రాస్లెట్ ఉన్నాయి వాచ్ బ్రాస్లెట్ వాచ్ బ్రాస్లెట్ ఓకే నెక్స్ట్ ఇది టెన్ రూపీస్ ఇలెవెన్ రూపీస్ ఇందులో కూడా ఫిఫ్టీన్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి బాయ్స్ కమ్మల్ చూడండి ఇందులో కూడా డిజైన్ ఉన్నాయి ట్వంటీ ప్లస్ డిజైన్స్ బాయ్స్ కమ్మల్ బాయ్స్ కమ్మల్ సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఇయరింగ్స్ అండి ఇందులో మీకు తక్కువలో తక్కువ వచ్చేసరికి ఎంత ప్రైస్ నుంచి ఉంటుంది అన్న ఫిఫ్టీన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి పదిహేను రూపాయల నుంచి స్టార్ట్

కావాలని సెవెన్ పడుతుంది ఇది ఫ్యాన్సీ కావాలి కూడా ఉన్నాయి నెక్స్ట్ ఈ సైడ్ చూడండి ఇది నెక్లెస్ ఉన్నాయి లాంగ్ నెక్లెస్ ఉన్నాయి ఇంత కావాలి ఇంత తీసుకోవచ్చు టూ హండ్రెడ్ టూ సెవెంటీ త్రీ హండ్రెడ్ స్టార్టింగ్ టూ హండ్రెడ్ ఇది ఇది టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ వర్క్ కూడా డిజైన్స్ ఉన్నాయి సో కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉందండి జస్ట్ ఇట్లా షాప్ టూర్ లాగానే చూపించాము అండ్ మనకి బ్యాంగిల్స్ కూడా ఉంటుంది కదా బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను ఇంతవరకు ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన వెరైటీస్ అండి అండ్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు రబ్బర్ బ్యాండ్స్ హెయిర్ బ్యాండ్స్ దువ్వెన్లు కమ్మలు బొట్టు బిల్లలు నెక్స్ట్ వచ్చేసరికి వడ్రానాలని ఇట్లా నెక్స్ట్ చిన్న దిద్దులని చైన్స్ అని అండ్ మనకి వెనీలు ఉన్నాయి ఇట్లా ఆల్ ఇన్ వన్ కలెక్షన్ అన్నీ కూడా మీకు ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి కాస్మెటిక్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి పౌడర్స్ పర్ఫ్యూమ్స్ ఇలా అన్ని రకాలు ఉన్నాయండి అండ్ మీకు ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే సో ఎక్కడన్నా చూడండి విత్ మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ అంటారు ఫర్ సపోజ్ మీరు వేరే ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళారు అక్కడంతే ఓన్లీ మీకు ఫ్యాన్సీ స్టోర్ ఐటమే ఫైవ్ థౌసండ్ తీసుకోవాలి ఇక్కడ ఏంటంటే మీకు ఫ్యాన్సీ స్టోర్తో పాటు బ్యాంగిల్స్ కలిపి కూడా ఫైవ్ థౌసండ్ చేసుకోవచ్చు ఇది ఇక్కడ బెనిఫిట్ అండి సో ఖచ్చితంగా ఫ్యాన్సీ స్టోర్ మీరు బిజినెస్ చేసేవాళ్ళు ఆల్రెడీ ఎదురు చూసిన వాళ్ళు బెస్ట్ కలెక్షన్ కోసం ఇక్కడికైతే వచ్చి విజిట్ చేయండి